హాయ్ అండి, welcome to my channel. This is R D Anusha. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే వడిబియ్యం అనమాట. మా మామయ్య వాళ్ళు అంటే మా మేనమామ వాళ్ళు వడిబియ్యం పోస్తున్నారు. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇల్లు. పంతులుండి సిక్స్ సిక్స్ థర్టీకి అలా మంచిగా ఉంది, ఆ టైంకి పోసుకోండి వడిబియ్యం అని చెప్పేసి అన్నారు. మేమైతే త్రీ ఓ క్లాక్కి లేచి హౌస్ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యామన్నమాట. పిల్లలు ఫ్రెష్ అయ్యి మళ్ళీ పడుకున్నారు. ఆ రోజు చాలా హడావుడి ఉండే. సో నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుని దగ్గర అయితే దీపం పెట్టేశాను అనమాట. మేము ఏ బట్టలతో అయితే ఒడిబియ్యం పోసుకుంటున్నామో ఆ బట్టలు ఫస్ట్ దేవుని దగ్గర పెట్టేసి మొక్కుకోవాలన్నమాట. అంటే మా పద్ధతిలో మేము ఇలా చేసుకుంటున్నాము, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. ఫైనల్గా అయితే ఏంటంటే త్రీ ఇయర్స్ తర్వాత మా మామయ్య వాళ్ళు ఒడిబియ్యం పోస్తున్నారు మాకు. సో తినే మా మామయ్య అంటే ఇట్లా పీటల మీద కూర్చున్నాక పసుపు బొట్టు పెట్టేసి బట్టలు పెడతారనమాట. ఆ బట్టల మీదనే మేము ఒడిబియ్యం పోసుకోవాలి. సో తినొచ్చేసి మా అత్తమ్మ అనమాట, అంటే మా మమ్మీ వాళ్ళ అన్నయ్య వదిన. సో ఫైనల్గా అయితే రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి అని చెప్పాను కదా ఇందాకలా. ఎందుకనంటే కొంతమంది జెంట్స్ ఒడిబియ్యం పొయ్యరు. మా సైడ్ అయితే జెంట్స్ పోస్తారు, జెంట్స్ పోస్తారు, లేడీస్ పోస్తారు. కలపడం కూడా జెంట్స్ కూడా కలపొచ్చు.
సో ఇలా అంటే జెంట్స్కి టూ టైమ్స్, లేడీస్కి త్రీ టైమ్స్ వడినించుతారనమాట. ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్కి కూడా వడిబియ్యం వంతెన అంటారు కదా, వంతెన ఉన్న వాళ్ళే వడిబియ్యం పోస్తారనమాట. అంటే త్రీ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వడిబియ్యం పోసుకునే వాళ్ళే ఇలా బియ్యం పోస్తారు. బియ్యం పోసుకునే వాళ్ళు బియ్యం పొయ్యరు అనమాట మా సైడ్. తినొచ్చేసి మా మామయ్య వాళ్ళ కొడుకు. సో ఇలా ఫైవ్ మెంబర్స్ ఒడి నుంచిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని బయటికి వచ్చేసి గుమ్మం దగ్గర బొట్లు పెట్టేసి లోపలికి రావాలన్నమాట. ఇంకా టూ మెంబర్స్ పోసిర్రు, మా చెల్లె మా అక్క వాళ్ళు పోసిర్రు అనమాట. ఆ వీడియో తీయలేదు వాళ్ళు. సో లోపలికి వచ్చేసి మా డాడీ వాళ్ళకి దండం పెట్టేసుకొని మళ్ళీ పీటల మీద కూర్చొని ఆ బియ్యం ఏవైతే ఉన్నాయో అవి ప్యాకింగ్ చేసుకొని మా ఇంటికి వస్తామన్నమాట. అంటే ఆ రోజు ఒడి బియ్యం పోసుకొని అక్కడనే నిద్ర చేయొద్దు అనమాట. మా ఇంటికే వచ్చేసి ఇప్పుతారనమాట. అంటే ఫైవ్ మెంబర్స్ ఉంటే ఫైవ్ మెంబర్స్, ఇంకా లేదు అనుకుంటే ఒక్కరు ఇప్పొచ్చు. ఇంకా ఫైనల్గా మేము బియ్యం పోసుకొని మా ఇంటికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేదారిలో మా ఆడపడుచుని తీసుకొని వెళ్తున్నాం అనమాట. మా ఆడపడుచు బియ్యం ఇప్పింది. బియ్యం విప్పిన వీడియో అయితే లేదు అనమాట, తీయలేదు. ఎందుకంటే ఫుల్ వర్షం ఉంది. ఇక్కడ ఊర్లో ఎంతైతే ఎండ ఉందో సిటీలో ఫుల్ వర్షం కంటిన్యూగా త్రీ డేస్ పడ్డదనమాట. మేము వెళ్ళేసరికి గేట్ వరకు వచ్చాయి వాటరు. ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుంటే మాత్రము హాల్లోకి వచ్చేవి.
సో మేము థర్స్డే రోజు ఒడిబియ్యం పోసుకుంటే సాటర్డే రోజు ఒడిబియ్యం వండామన్నమాట. సో ఆ రోజు కొంగులో కట్టినవి ఉంటాయి కదా, ఆ బియ్యం ఇందులో కలిపేసి దీంట్లో ఉన్న ఫ్రూట్స్ అవన్నీ సపరేట్ సపరేట్ చేసేసి బియ్యంని ఫ్రెష్గా కడిగి రైస్ వండి ఇంట్లో కురాడి దగ్గర పెట్టేసి మళ్ళీ బయట పోచమ్మ టెంపుల్కి వెళ్ళి పోచమ్మకి నైవేద్యంగా పెట్టేసి రావాలన్నమాట. సో ఇదండి మా పద్ధతిలో అయితే మేము ఇలా చేసుకుంటాము. మీ పద్ధతిలో ఎలా చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.